అండ్ ఆవిడ యాక్టింగ్ కూడా చాలా బాగుండింది. ఎస్పెషల్లీ ప్రీ క్లైమాక్స్ దగ్గర రామ్ కి భాగ్యశ్రీకి ఉండే కాన్వర్జేషన్ ఏదైతే ఉందో చాలా బాగా పండింది. డైలాగ్స్ అన్న పాటలు అయితే అసలు చూస్తూ ఉండిపోతాం పాటలు. నాకు ముందు నుంచి కూడా చిన్ని గుండెల సాంగ్ చాలా నచ్చింది. దాని తాలూకు స్క్రీన్ ప్లే కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మొత్తానికి ఓవరాల్ గా చాలా బ్యూటిఫుల్ గా తీశారు సినిమా, ఎక్కడ తగ్గలేదు. నేనే సారీ రామ్ గారికి కంబ్యాక్ అంటే స్కంద లాంటి మూవీ చూసాకైతే ఖచ్చితంగా కంబ్యాక్ అనే చెప్పాలి. ఎందుకు అంటే రామ్ గారు దాని స్కంద ముందు వరకు చూస్తే స్క్రిప్ట్ సెలెక్షన్స్ బాగుండే, సినిమాలన్నీ కూడా బాగానే ఉండే చూడొచ్చు. ఒక నేను శైలజ కానివ్వండి, లేకపోతే మన ఫ్రెండ్షిప్ మీద అదేంది అది సినిమా పేరు గుర్తురావట్లే టైంకి, ఉన్నది ఒకటే జిందగీ కానివ్వండి, ఈ సినిమాలన్నీ కూడా బాగానే నడిచాయి, బాగానే ఉంటాయి కూడా. మరి థియేటర్ లో కలెక్షన్ రాకపోవడం ఇక ఆబ్వియస్లీ ఫ్లాప్ అనేస్తారు జనాలు, ఓటీటీ జమానా కాబట్టి. బట్ యా స్కంద లాంటి సినిమా తర్వాత మాత్రం ఖచ్చితంగా ఇది రామ్ గారి కంబ్యాక్ అనే చెప్పుకోవాలి. ఆయన యాక్టింగ్, ఆయన డాన్స్, ఆయన యాక్షన్ సీక్వెన్సెస్ అన్ని చూడగలుగుతారు. ఎస్పెషల్లీ రామ్ ఫ్యాన్స్ కూడా ఇంకా బాగా నచ్చుతుంది.